లోపము, పాపము, దోషము. లోపము హెచ్చరించిన వెంటనే సరి చేసుకుంటారు. లోపము అనేది తెలియక చేసేది, హెచ్చరించిన వెంటనే సరిదిద్దుకుంటారు. పాపము తెలిసి చేసేది, తెలిసి చేసేది యేసు రక్తం చేత కడగబడాలి. దోషము చేసిన పాపాన్నే బరి తెగించి బరి తెగించి పదే పదే చేయడం దోషము. గమనించండి, లోపము ఇదిగో ఇట్లే సరిదిద్దుకుంటాం. పాపము యేసు రక్తం చేత దోషం దోషం. పదాలు వేరువేరుగా ఉన్నాయి, వాటి ఇంటెన్షన్ వేరుగా ఉంటుంది, శుద్ధీకరణకు కూడా వేరు వేరు ప్రక్రియలు ఉన్నాయి. దావీదు అంటారు.